నిర్లక్ష్యపూరితంగా ఉన్న భారత రాష్ట్రపతికి మరొక మారు ఒక ప్రశ్న వేయడం జరిగింది. భారత రాష్ట్రపతి సమాధానం చెప్పలేదు. బహుశా అక్కడ సాంకేతికమైన సమస్య కావచ్చు, నైతికమైన సమస్య కావచ్చు, ఉండి ఉండవచ్చు. ఇప్పుడు భారత రాష్ట్రపతిని ప్రశ్న వేయడం మానేసి భారత రాష్ట్రపతిని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న భారత రాష్ట్రపతిని ఎన్నుకున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులకు నా ప్రశ్న, అభయ ఘటన భారతదేశ గౌరవంపై జరిగిన అత్యాచారం హత్య అవునా కాదా? వీలైతే వివరంగా సమాధానం చెప్పచ్చు, లేదంటే అవును కాదు ఒక సమాధానం చెప్పచ్చు. మీ సమాధానం అత్యంత అవసరం. మీరు ప్రజల చేత ఎన్నికైన వాళ్ళు, రాష్ట్రపతి మీ చేత ఎన్నికైన పరిస్థితి. అభయ కలకాలం వర్ధిల్లును కాక.